ఊసు లేదు మనకి. ఎందువల్ల అలవాటు చేసాం మన మనస్సుని. అందుకని ఇది మామూలు విషయం కాదు. అయ్యప్ప దీక్ష చాలా గొప్పదే. చక్కగా పిల్లలకి అలవాటు చేయండి. అలాంటి మూడు. అలాగే వాడు ఎవడో అయ్యప్పే ఈ అల్లాహ్ అక్బర్ అని పెద్ద పెద్ద పుడింగాడిలాగా పడేశాడు. అలాగే ఈ ఓవర్ స్వామి చాలా తగ్గిందని విన్నాను, చాలా తగ్గింది.
అవును సార్, చాలా తగ్గింది.
అది అది అంటే మారేరు. మనం చెప్పుకోవాలి నెమ్మదిగా. చెప్తుంటే ఏమొద్దంటే వింటారు. మనం చెప్పాలి. నేను అందుకే మీకేం చెప్పాను, educate, educate, educate and explain, otherwise they come and eradicate. నిలబడదాం, నిలబడితే తలబడగలం.
కలబడ.
అర్థమైందా? తలబడితే పడిపోతాం.
పడిపోతాం.
అర్థమైందా? మాట్లాడదాం వద్దా? ప్రశ్నిద్దామా వద్దా?
ప్రశ్నిద్దాం, ఆలోచిద్దాం, పరిశీలిద్దాం,
ఆలోచిద్దాం వద్దా? పరిశీలిద్దాం వద్దా? పోట్లాడదాం వద్దా? కలిసి ఉందాం వద్దా?
కలిసి కలుద్దాం.
కలిసి ఉంటే కాబట్టి ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా ముందుకెళ్దాం. మీకు ఇవ్వాల్సిన కొన్ని బృందావనం అని అవి ఇస్తాను. ఒకసారి మంత్రం చెప్పుకుందాం.